హే గాయ్స్, ఈ రోజు మన వీడియోలో mutton dum biryani. అబ్బా ఏముంటుంది కదా, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. అబ్బా అసలు టేస్ట్ ఉంటది చూడండి. ఆ ముక్క పట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా, రైస్ పొడి పొడిగా, వారెవ్వా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఖచ్చితంగా ఈ ఫుల్ వీడియో చూడండి, అదే టేస్ట్ తో ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో వచ్చే రుచికి ఏ మాత్రం తగ్గిపోకుండా మన ఇంట్లోనే అందరూ మనల్ని మెచ్చే విధంగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1.5 kg mutton తీసుకున్నాను. ఉప్పు అలాగే నిమ్మరసం వేసి బాగా వాష్ చేసేసుకున్నాను, నీసు వాసన రాకుండా. ఇప్పుడు mutton ని బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవడానికి హోల్ గరం మసాలా వేసుకుందాం. చెక్క, జీలకర్ర, 3 అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, నల్ల యాలకులు, మరాఠీ మొగ్గు, జాపత్రి, జాజికాయ. దీన్ని కొంచెం తురుముతున్నాను. జాజికాయని తురుముకుందా నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ తురుముకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ biryani మసాలా, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ mutton మసాలా వేసుకుందాము. ఆ తర్వాత కొత్తిమీర వేసుకుందాం. దాంతోపాటు పుదీనా కూడా వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ నీళ్ళు వేసుకోవాలి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకుందాం. మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవడానికి అన్ని మసాలా అంతా వేసాం కదా. ఇప్పుడు ఆ ముక్కలకి కూడా బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చీల్చిన పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఆ తర్వాత పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. mutton చాలా మంది తినరు కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. వద్దు అనే వాళ్ళు కూడా అరే నాకు కావాలరా అనే విధంగా ఉంటుంది. పక్కాగా ట్రై చేస్తారు కదా. పెరుగు వేసాం కదా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ని వేసేద్దాము. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత 4 గంటల సేపు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు మ్యారినేట్ చేసినా మనకు మంచిదే, ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు త్వరగా ఉడుకుతుంది ముక్క అనేది. ఇప్పుడు మీకు చూపిస్తాను కదా, 1 kg basmati rice అయితే తీసుకున్నాను. దీన్ని 2 నుండి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని కొంచెం సేపు సోక్ చేసుకోవాలి. గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న mutton ఉంది కదా, దాన్ని కొంచెం ఫ్రై లాగా చేసేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకా సూపర్ వస్తుంది. నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు biryani ఆకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న mutton ఉంది కదా, అది వేసేసేయండి. మనం ముందుగానే హోల్ మసాలా అంతా వేసేసాం కాబట్టి ఇప్పుడు మనం మసాలా అంతా వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఒక కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి. ఇప్పుడు mutton అనేది బాగా మగ్గాలి. అంతలోపల మనం రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు హోల్ మసాలా చూపిస్తున్నాను కదా, నేను ఒక వాటర్లో ఈ హోల్ మసాలా అంతా కూడా వేసేస్తున్నాను. అలాగే 3 చీల్చిన పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. అలాగే లెమన్ వాటర్ కూడా నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి. 1 అవర్ సోక్ చేసుకుని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఇప్పుడు ఆ రైస్ని దీంట్లో వేసేసుకుందాం. రైస్ అనేది 60% బాయిల్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం దమ్ పెట్టేటప్పుడు అక్కడ కూడా రైస్ ఉడుకుతుంది కదా, అప్పుడు మెత్తగా అయిపోతుంది ఎక్కువసేపు మనం బాయిల్ చేస్తే కనుక. ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి ఒక తపాలలో నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత మొత్తం కూడా అప్లై చేస్తున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న mutton ఉంది కదా, ఆ mutton కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. అన్నం ఉడికిస్తున్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని కొంచెం దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. 60% మనం బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఇప్పుడు ఆ రైస్ని దీంట్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దాని మీద వేసేద్దాం. ఆ తర్వాత పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం పైన. అలాగే సాఫ్రన్ వాటర్ కూడా కొంచెం వేస్తున్నాను. కలర్ కోసం నేను ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా mutton లో వచ్చిన గ్రేవీనే వేస్తున్నాను. మీరు దమ్ పెట్టుకోవాలనుకుంటే సిల్వర్ కాయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడైతే అరిటాకులు అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కింద నేను ప్యాన్ పెట్టి తర్వాత దాని మీద నేను కడాయి అయితే పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం మాడిపోకుండా ఉంటుంది. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచాలి, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను పైన అరిటాకులు పెట్టాను కదా, దాంట్లో ఆవిరి వచ్చే వాటర్ ఉంటాయి, అవి దాంట్లో పడిపోకుండా నెమ్మదిగా తీసేయండి. mutton dum biryani రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వండరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. 100కి 100 మార్క్స్ కొట్టేసేయండి. ముక్క జ్యూసీ జ్యూసీగా, రైస్ పొడి పొడిగా, మీకు కూడా చూస్తుంటే తినాలనిపించేస్తుంది కదా, నాకు అర్థమైందిలే. మీకు తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినేసేయాలి. మరి ఎందుకు లేట్ చేసేస్తున్నారు? మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ రూపంలో నాకు తెలియజేయండి. Thanks for watching. See next video. Bye.